ఫ్రెండ్స్, ఈ కారు దేనికో తెలుసా? దీని మీదే నెక్స్ట్ నుంచి డ్రైవింగ్ నేర్చుకోబోతున్నాను. ఈ కారు మోడల్ వచ్చి 2006 మోడల్, AP 31, అంటే వైజాగ్ రిజిస్ట్రేషన్ అన్నమాట. ఈ కారు మనకు దొరికింది, నాకు అందింది జంగారెడ్డిగూడెం అన్నమాట. కారు జంగారెడ్డిగూడెంలో ఉంది కారు. చూస్తానికి వచ్చాను. నెక్స్ట్ నుంచి దీని మీద డ్రైవింగ్ నేర్పించబోతున్నాను. టైర్లు అయితే బాగున్నాయి, అవుట్లుక్ కూడా బాగుంది. టైర్లు అయితే 75% బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి. బాడీ కూడా కొంచెం అవుట్లుక్ బాగుంది. కొంచెం బానెట్ దగ్గర లైట్గా పెయింట్ డల్ అయింది. ఓకే, దాని ఇబ్బంది ఏం లేదు. టైర్లు అయితే మెయిన్ కదా, టైర్లు చూస్తున్నాను. బండి అయితే చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ దీని మీద నేను డ్రైవింగ్, లోపలైతే సీట్లు కూడా చాలా బాగున్నాయి, సీట్లు కూడా చాలా బాగున్నాయి. లోపల ఇంటీరియర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. 800లా లేదు ఇది, నేను వ్యాగనర్లా ఉంది చూస్తానికి. లోపల సీటింగ్ కూడా బాగుంది, చాలా బాగుంది అన్నమాట. నాకైతే నచ్చింది ఈ కారు. నెక్స్ట్ నుంచి మనకి డ్రైవింగ్ నేర్చిపోతున్నా దీని మీద. చాలా బాగుందన్నమాట. లోపల సిస్టమ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందన్నమాట కారు. నెక్స్ట్ నుంచి దీని మీద వెనకాల కూడా చాలా బాగుంది. అంటే ఇది AP 31 అంటే వైజాగ్ రిజిస్ట్రేషన్ అనమాట. నాకు ఇది అందింది జంగారెడ్డిగూడెంలో తీసుకుంటున్నాను. ఇది దీని ప్లేస్ వచ్చి జంగారెడ్డిగూడెం అన్నమాట. ఇది జంగారెడ్డిగూడలో ఈ కారు తీసుకోబోతున్నాను. మారుతి 800 అనమాట ఇది. ఓకే, పెట్రోల్ మూత క్యాప్ లేదు, దానికి సెట్ చేసుకోవాలి. అది ఒకటి వేసుకుంటే మనది. ఓనర్ అన్నాడు దీనికి బ్రేక్ సిలిండర్ ఒకటి పోయింది, వేసుకుంటే సూపర్ బాగుంటుంది అని చెప్పాడు. నెక్స్ట్ ఆ బ్రేక్ సిలిండర్ ఒకటి వేయించుకొని మనకి షెడ్లో నెక్స్ట్ ఆ బ్రేక్ సిలిండర్ వేసి కూడా ఆ వీడియో కూడా మీ ముందు తీసుకొస్తాను. కార్ అయితే చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా బాగుంది, లోపల కూడా సీట్లు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుంది. కార్ అయితే చాలా బాగుందన్నమాట. ప్రైజ్ అయితే ఇంకా చెప్పలేదు, రేటు కనుక్కుంటాను, కనుక్కుంటే మీకు అందించబోతున్నాను. నెక్స్ట్ నుంచి ఈ కారు చేయబోతున్నాను. లోపల కూడా బ్యాటరీ కూడా కొత్తదే, లోపల కూడా స్పేర్స్ కూడా చక్కగా బాగున్నాయి. ఇంజిన్ కండిషన్ అంతా చాలా బాగుందన్నమాట. ఇంజిన్ కూడా చాలా బాగుంది లోపల. బండి అయితే సూపర్. బానెట్ కొంచెం పెయింట్ డల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.